ముచ్చువలే వచ్చి తన ఉంగరము దాచి పచ్చడి పెరుగులోన తలపెట్టి నొచ్చెనని చేయి తీసి నోరగల్ల జల్లుగార ముచ్చటి వాని నూరడించరే. చిటపట చినుకులు పడుతూ ఉంటే, చెలికాడే సరసన ఉంటే, చెట్టా పట్టగా చేతులు పట్టి చెట్టు నీడకై పరుగెడుతుంటే, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో.
హరిత కల్చర్స్ ఆధ్వర్యంలో పద్మశ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గీతాల స్వరనీరాజనం మినీ పురమందిరం నందు హరిత కల్చర్స్ అధినేత కామేశ్వరి గారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ స్టేట్ సెక్రటరీ శ్రీమతి కందికట్ల రాజేశ్వరమ్మ, జిల్లా general secretary R M P doctor M Rojarani గారు, ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు కె శామ్దన్ గారు పాల్గొని సన్మాన గ్రహీతలకు ప్రముఖ న్యాయవాది S V L Varaprasad, F C I assistant depot superintendent B Venkateswarlu, R M P doctor G Dhanalakshmi, B J P state secretary K Rajeshwari గారికి శాలువాలను కప్పి జ్ఞాపికను ఇచ్చి ఘనంగా సన్మానించారు. అనంతరం ప్రముఖ వర్ధమాన గాయని గాయకులచే, సినీ సంగీత విభావరి చిన్నారులచే సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు విచ్చేసిన అతిథులను అలరింపచేశాయి. ఈ కార్యక్రమం నందు గాయని గాయకులు, నృత్య కళాకారులు, పుర ప్రముఖులు, బంధుమిత్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కల్చర్స్ ఎప్పుడు గుర్తింపు కలిగిన వాళ్ళకే సన్మానం చేస్తుంది. ఆ సందర్భంగా ఈ కూడా కొంతమంది ప్రముఖులైన వ్యక్తులకు సన్మానం చేయడం జరిగింది. కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రేక్షకులకు నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. పద్మశ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి గీతాలను ప్రత్యేక కార్యక్రమం జరిగింది. ఒకవేళ ఘంటసాల పాటలు కూడా పాడవచ్చు, కానీ వారు ఆ తప్పే ఉంటే క్షమించాల్సిందిగా కోరుతున్నాను.
మేడం కామేశ్వరి గారు వచ్చి గెస్ట్ గా పిలిచారు. ఎందుకంటే ఒక మహిళ తను చేస్తున్నటువంటి ఈ కృషిలో భాగంగా తన్ని ఎంకరేజ్ చేయాలని నేను రావడం జరిగింది. ఎందుకంటే అణగారిపోతున్నటువంటి కళల్ని ఆమె నిలబెడుతూ ఒక మహిళ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారంటే మనం అందరం కూడా గర్వించదగిన విషయం. తర్వాత నా గురించి ఏదో చాలా గొప్పగా చెప్పడం జరిగింది కామేశ్వరి గారు. వాస్తవంగా అంత గొప్ప సేవలేం కాదు కాదమ్మా, గవర్నమెంట్ హాస్పిటల్లో గత పదిహేను సంవత్సరాల నుంచి నిత్యం అక్కడికి వచ్చే రోగులకి ఒక పూట భోజనాన్ని సత్యసాయి ట్రస్ట్ తరఫున అందజేస్తున్నాము. అలాగే బీజేపీలో కూడా ఎంతో కొంత దేశానికి ఉపయోగపడే సేవలు మాత్రమే చేస్తున్నాము. అలాగే ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి ఈ సన్మాన గ్రహీతలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, వారందరితో పాటు నన్ను కూడా ఈ సముచితంగా మా కామేశ్వరమ్మ నన్ను సన్మానించడం గొప్ప విషయం. ఎందుకంటే నేను దీనికి అర్హులో కాదో తెలియదు, కానీ ఆవిడ మాత్రం నాకు రాగానే సన్మానం చేశారు.
అందరికీ నమస్కారం.
Thank you, thank you.
నేను దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను ఆర్ఎంపీగా. అందులో భాగంగా నెల్లూరు జిల్లా జనరల్ సెక్రటరీగా ఇప్పుడు ప్రజెంట్ వర్క్ చేస్తున్నాను. గత కొంతకాలంలో, ఇంతకుముందు కాలంలో మహిళా సంఘాలతో అనుసంధానంగా మహిళల పట్ల ప్రతి ఒక్కరికి నా సాయశక్తుల ఏ టైం అయినా సరే వాళ్ళకు తోడుండి సమస్యలు వచ్చినా ఏదొచ్చినా ముందుండి నడిపించేదాన్ని. అలాగే దిశ ప్రొటెక్షన్ వెల్ఫేర్ ఫౌండేషన్లో నెల్లూరు జిల్లా జనరల్ సెక్రటరీగా వర్క్ చేశాను. తర్వాత స్టేట్ సెక్రటరీగా వర్క్ చేశాను. ఇప్పుడు మా విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘానికి స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ప్రజెంట్ వర్క్ చేస్తున్నాను. కరోనాలో అందరూ దాదాపు అవకాశం పోతే మళ్ళీ రాదని చాలామంది మంచిగా సంపాదించుకున్నారు, ఆర్ఎంపీ డాక్టర్స్ అయితేనే ఎవరైతేనేమి. కానీ నేను ఇదే విఆర్సీ సెంటర్లో డెబ్బై ఐదు రోజుల పాటు ఫ్రీ సర్వీస్ చేశాను. సెకండ్ కరోనాలో థర్టీ టూ డేస్ చేశాను ఫ్రీ సర్వీస్. అందరికీ ఇళ్ళకి పోయి అయితేనేమి, పోలీస్ డిపార్ట్మెంట్తో మమేకమై కౌన్సిలింగ్లు అయితేనేమి, రెడ్ క్రాస్ లైఫ్ మెంబర్గా అందరికీ నా చేతనైన సహాయం నేను చేశాను. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది, టైం చాలదు. కామేశ్వరి గారు మమ్మల్ని గుర్తించి మాకు ఈ సన్మానం చేయటం అనేది, అలాగే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి సంగీత విభావరి కార్యక్రమం జయంతి పురస్కారాల సందర్భంగా, అలాగే మా అమ్మగారికి బాగా అత్యంత చేరువ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి అమ్మగారైతేనేమి, శైలజ గారైతేనేమి, వసంతలక్ష్మి గారు అందరూ మా అమ్మ వాళ్ళకి ఒక కుటుంబ సభ్యులాగా ఉంటారు. ఆమె కూడా ఆమె మాటల్లో వివరిస్తారు. అది ఈ రోజు పాల్పంచుకోవటం ఈ వేదికగా చాలా సంతోషంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు. Thank you for all.
ఈ చల్లని సాయంకాలం హరిత కల్చరల్ ఆధ్వర్యంలో పద్మశ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి గీతాల స్వర నీరాజనం కార్యక్రమం వైభవంగా జరగడం, ప్రముఖులైనటువంటి పెద్దలను ఈ సందర్భంగా సన్మానించుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాము. ఈనాటి ఈ కార్యక్రమంలో సన్మాన గ్రహీతలుగా విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీమతి కందికట్ల రాజేశ్వరమ్మ గారు, బీజేపీ స్టేట్ సెక్రటరీ, వారికి ఈ సన్మానాన్ని అందుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు శ్రీ కె శ్యామ్ధన్ గారు, ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు, వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమానికి ఎంతో వన్నె తీసుకుని వచ్చారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మరొక సన్మాన గ్రహీత పెద్దలు శ్రీమతి ఎం రోజారాణి గారు, ఆర్ఎంపీ జిల్లా జనరల్ సెక్రటరీ సోషల్ సర్వీస్, వారు కూడా ఈరోజు సన్మానాన్ని అందుకోవడం చాలా ఆనందంగా ఉంది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు శ్రీ పి శ్రీనివాసులు గారు, P R O university human rights, P S R councillor, national chairman, founder, వారు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం మాకు మహదానందంగా ఉంది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మరొక సన్మాన గ్రహీత పెద్దలు శ్రీ ఎస్విఎల్ వరప్రసాద్ గారు, ప్రముఖ న్యాయవాది, వారు నా చిన్ననాటి మిత్రులు. దాదాపుగా ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి సార్ నాకు పరిచయం ఉన్నారు. ఆ రోజు ఏ విధంగా అయితే క్రమశిక్షణతో ఉన్నారు, ఈ రోజు కూడా సార్ అదే విధంగా ఉంటూ ఈ సన్మాన కార్యక్రమాన్ని అందుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మరొక పెద్దలు ఈనాటి మరొక సన్మాన గ్రహీత శ్రీమతి జి ధనలక్ష్మి గారు, ఆర్ఎంపీ, వారికి ఇప్పుడు సన్మానాన్ని నిర్వహించాల్సింది కోరుతున్నాము. అదేవిధంగా B J P state secretary Shrimati K Rajeshwari గారు ఈరోజు ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొంటూ వారి సన్మానాన్ని అందుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వారు తమకు ఎంతో విలువైనటువంటి సమయాన్ని ఈరోజు ఈ కార్యక్రమం కోసం వెచ్చించి మాకు ఈ కార్యక్రమానికి వచ్చి వారు పాల్గొనడం చాలా మా అదృష్టంగా భావిస్తున్నాము. అదేవిధంగా చిన్నారులు ఎంతో అద్భుతంగా వారి యొక్క శాస్త్రీయ నృత్య ప్రదర్శనలు అయితేనేమి, జానపద నృత్య ప్రదర్శనలు అయితేనేమి ఎంతో విజయవంతంగా పూర్తి చేశారు.
పల్లవించవా నా గొంతులు, పల్లవి కావా నా.
గగనాలన్నీ పూల గొడుగులు, భువనాలన్నీ పాల మడుగులు.
కదిలే రంగుల భంగిమలై కనువిందాయన భవనములు.
ఎవరు లేని లేని దేవులు నీకు నాకేనా?
రోమాలన్నీ నేడు మన ప్రేమకు జెండాలాయే.
ఏ మాయో
తనివేని ప్రాణాలు తారాడే ప్రేమల్లో అనగనగా సమయములో తొలి కథగా.
బంగారు హారాలు సింగారములకించు అంబికా హృదయ కూని. కృష్ణ నీరజీక్షణ. జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మ.
అండి, నేను రామసింగర్ని. మరిన్ని నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి మా కల్చర్.